వైద్యుల నిర్లక్ష్యంతో karimnagarలోని మాతా శిశు సంరక్షణ కేంద్రంలో మరోసారి నవజాత శిశువు మరణించింది. సమయానికి వైద్యం అందించకపోవడమే తన బిడ్డ మరణానికి కారణమంటూ ఆసుపత్రి వద్ద బంధువులు ఆందోళన చేపట్టారు. లేక లేక పుట్టిన బిడ్డను కోల్పోయామంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
karimnagar రూరల్ మండలం చెర్లబుత్కూర్ గ్రామానికి చెందిన లింగాల వనితకు పురిటి నొప్పులు రావడంతో మాతా శిశు సంరక్షణ కేంద్రానికి తీసుకువచ్చారు. మొదట సిబ్బంది పేషెంట్ను చెక్ చేసి అబ్జర్వేషన్లో పెట్టారు. 2 గంటల తర్వాత ఆపరేషన్కి తీసుకెళ్లేలోపు శిశువు స్పందించకపోవడంతో మరణించినట్లుగా వైద్యులు నిర్ధారించారు. సుమారు 3 గంటల పాటు వైద్యులు పట్టించుకోకపోవడంతోనే తమ బిడ్డ మరణించిందని భర్త లింగంపల్లి మహేష్ ఆరోపించారు. రాత్రి 8 గంటలకు ఆసుపత్రికి చేరుకున్నామని, 10 గంటలకు వైద్యులు చికిత్స నిమిత్తం తీసుకువెళ్లారని చెప్పారు. నార్మల్కు ప్రయత్నిస్తున్నామని చెప్పిన వైద్యులు కొద్దిసేపటికే బాబు మరణించినట్లు తెలిపారని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యుల నిర్లక్ష్యంతో తన బాబు మరణించాడంటూ రోదించాడు. ఇట్టి విషయంపై ఆసుపత్రి ఉద్యోగులను సంప్రదించగా తాము పేషెంట్ను అబ్జర్వేషన్లో పెట్టామని సమాధానమిచ్చారు. మొదటి కాన్పని నెలలు నిండకపోవడంతో పూర్తిగా అబ్జర్వేషన్లో పెట్టాల్సి వచ్చిందని తెలిపారు. ఆపరేషన్ చేసేందుకు తీసుకువెళ్తున్న క్రమంలోనే బేబీ లోలోపలనే విరోచనాలతో చనిపోయిందని చెప్పారు.
నా పేరు మహేష్, లింగంపల్లి మహేష్. మా భార్య పేరు వచ్చేసి లింగాల వనిత. నేను నిన్న నైటు 8 గంటలకు మా భార్యకు గర్భంతో పెయిన్స్ రావడం వల్ల మనం సివిల్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది అంబులెన్స్లో. 9ంటికి ఇక్కడికి మన హాస్పిటల్కి వచ్చిన తర్వాత నుంచి 10, 10:30 వరకు టెస్టులు చేస్తున్నాము. రిపోర్ట్ వచ్చిన తర్వాత చూద్దాం తీ అని చెప్పేసి అన్నారు. నార్మల్కు ట్రై చేస్తున్నాము, వెయిట్ చేయండి అని అన్నారు. కానీ 12 వరకు కూడా డెలివరీ చేయలేదు. 10కి పెయిన్స్ వచ్చిన 10కి చేయాల్సిన సర్జరీని 12 తర్వాత చేసేసరికి మా బేబీ అనేది చనిపోవడం జరిగింది. ఇది డాక్టర్ల నిర్లక్ష్యం అని చెప్పేసి నేను కంప్లైంట్ చేద్దామని నేను చూస్తున్నాను. డాక్టర్లను అడిగితే మా ప్రాసెస్ ప్రకారం మేము చేస్తున్నాం కదా, మాకు తెలుసు కదా అని చెప్పేసి అన్నారు. కానీ పీజీ డాక్టర్స్ ఉన్నారు కానీ హెచ్ఓడి డాక్టర్స్ అనే వాళ్ళు ఎవరు లేరు. ఇది డాక్టర్ల నిర్లక్ష్యం అని చెప్పేసి నేను కూడా చెప్తున్నాను.
పైకి ఎక్కించిండ్రు. పైకి ఎక్కించిన వాళ్ళే అక్కడ అదేది పరీక్ష చేసడానికి సౌండ్ వత్తలేదు, బాబు మంచిగా లేడు అని అన్న వాళ్ళు అప్పుడు కిందికి దించిండ్రు. కిందికి దించి మళ్ళా అదేందో రూమ్లోకి తీసుకుపోయిన. రూమ్లోకి తీసుకుపోయిన వాళ్ళే మా కొడుకు వచ్చిండు. మా కొడుకు వచ్చి ఏం సంగతి ఇంతవరే వచ్చి ఆమె వచ్చి ఇంతవరే ఆమె ఇంకా ఏం కూడా మీరు మందలిత్తలేరు, చేతలేరు, సూది లేదు, నార్మల్ అని అంటారు. పైకి ఎక్కిచ్చిండ్రు, అక్కడ అదేందో బెడ్ ఇస్తాను అంటారు. ఈమె ఇంత నొప్పులు రాగా మీరు ఎందుకు గిట్ల చేస్తారని మా కొడుకు వచ్చి మాట్లాడిన వాళ్ళే అప్పుడు మేడం వచ్చి గప్పుడు ఆమెకు గ్లూకోజ్ పెట్టింది. గ్లూకోజ్ పెట్టి అప్పుడు బట్టలు వేసుకొని ఆయనతో ఆపరేషన్కి తీసుకుపోయినారు. ఆపరేషన్కి తీసుకుపోయేటోళ్ళకు బాబు గతం కడుపులో చనిపోయిండు.
పేషెంట్ 10:20 అడ్మిషన్ టైం అయితే మాత్రం 10:20కి వచ్చారు. ఆమె ఏంటి అంటే మొదటి కాన్పు, ప్రైమి 37 అంటే ఇంకా నెలలు నిండలేదు. So 37 weeks complaining of pain అని వచ్చింది తను. 37 వీక్స్. సో మా వాళ్ళు చూశారు. చూసి అది మామూలుగా మేము రాగానే అడ్మిషన్ టైంలో ఎన్ఎస్టీ మిషన్ అంటే గుండె చప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని చూస్తాము. చూసిన తర్వాత అది ఎన్ఎస్టీ బాగానే ఉంది. సో ప్రైమీ కాబట్టి ఆమెకి ఏం కోమార్బిడిటీస్ ఏమి లేవు, జస్ట్ ప్లెయిన్ ప్రైమీ. అంటే కోమార్బిడిటీస్ అంటే హైపర్ టెన్సివ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, అస్తమా కానీ ఇలాంటివి ఏమీ లేవు. సో అట్లా ప్రైమీ కేసెస్కి మేము వెంటనే రాగానే ఆపరేషన్ చేయడానికి లేదు.